హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఈ వీడియో వచ్చేసి సోమవారం ముందు రోజు ఆదివారం సాయంత్రం తీసిన వీడియో అండి.
నేను పైకి అయితే వచ్చాను. చాలా రోజుల తర్వాత మా పెంట్ హౌస్కి అయితే వచ్చాను. తేజ అయితే రేపు సోమవారం కదా, మేము శివాలయానికి వెళ్తాం కదండి అభిషేకానికి. ఇంకా మారేడు చెట్టు ఉంది పైన, మారేడు దళాలు అయితే కోస్తుంది. ఇక ఇక్కడ బృందావనంలాగా అయితే అయిపోయిందండి మా పైన.
బృందావనమది అందరి వాడేలే.
చూడండి మొత్తం ఇంక ఇదన్నీ తులసి మొక్కలే అనమాట. ఇంకో ఇది ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇంకోండి ఈ కుండీల్లో మేము గులాబీ మొక్కలు, కరివేపాకు ఇవన్నీ వేసాము. నీలం పూల చెట్టు, శంఖం పూల చెట్టు, పారిజాతం చెట్టు కూడా వేసానండి నేను. ఇంకోండి మొగ్గలు అయితే వచ్చాయి. ఇప్పుడు నీళ్ళు వేయాలి, నీళ్లు లేక శుభ్రం వాడిపోయినాయి మొక్కలు. అలాగే మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఇంకోండి తమలపాకు పాదు అయితే తెచ్చేసానమాట. నాకేం మొక్కలు పిచ్చి అయితే ఇంక ఈ తులసి మొక్కలు ప్రతి మొక్కల కుండీలోనే వచ్చేసినాయి అనమాట విత్తనాలు గాలికి ఎగిరిపడి. ఇంక రేపు ఇంకా ఈ తులసి దళాలు కోసి మాల కట్టి వెంకటేశ్వర స్వామికి వేద్దామని చెప్పి ఇంకోండి మా వారైతే కోస్తున్నారు. ఆడవాళ్ళు కొయ్యకూడదు కదా, ఇంక ఈయనైతే తులసి దళాలు కోస్తున్నారండి.
ఏంటి వైట్ టీమ్ అందరూ వైట్ వేసుకుని ఎలా ఆడుతున్నారు?
ఇంక ఇవి చక్కగా మాల కట్టి స్వామికి అయితే వేద్దాం అనుకుంటున్నాను. కొయ్యాలమ్మ తేజ, రేపు మండే వెళ్ళిపోయేలా ఉంది.
అందట్లో ఇది ఒకళ్ళు పట్టుకుంటే పోయాలి.
ఇక సంజాజిపాత్ చూడండి, ఇది కూడా వాడపల్లి వెళ్ళినప్పుడే తెచ్చి వేసామన్నమాట.
కోసేలో మళ్ళీ
ఇది పారిజాతం చెట్టు. ఇంక ఇదైతే పాపం దీన్ని పట్టించుకోక మొత్తం ఈ శంఖం పూల చెట్టుని అయితే అల్లుకుపోయింది.
నిండిపోయి నీళ్ళు అక్కడ.
నీళ్ళు వేస్తాను మొక్కలకి. ఇంక మొక్కలకైతే నీళ్ళు వేద్దామని పట్టాను. మొక్కలకు ఫుల్గా వాటర్ వేయాలి ఇంకా ఇవాళ పాపం. లాంగే పారిజాతానికి అయితే నీళ్ళు సరిపోక ఏంటో. పారిజాతం చాలా మొగ్గలేస్తుంది తెలుసా.
ఏ అవును, వచ్చాయి చాలా, ఆ కింద పడితే నేనే తుడిచాను మొన్న, బోల్డ్ ఉన్నాయి కిందన.
కింద రాలుతాయే, కింద పడ్డాయి తీయాలి రేపు. ఇంకో రేపు బేగా వచ్చి ఏరాలి కింద పడ్డ పువ్వులు. అక్కడ రోడ్డు మీద చెట్టు ఉంది కానీ తెల్లారేసరికే ఏరేస్తున్నారు. అదే శిరీష ఆంటీ వాళ్ళదే చెట్టు ఉంది కదా.
అని చేతిలో ఏమేస్తారు అది పొద్దున్నే?
గుడికి వస్తారు కదా శివాలయానికి.
మన ఇక్కడ కడుగుతుందాం, మన ఇక్కడ రోజు పట్టుకెళ్ళిపోతారు.
బాగుంటాయి ఆ పువ్వులు, చిన్న చిన్న పువ్వులు భలే ఉంటాయి. నీళ్ళు వేయకముందే తొడాలి, నీళ్ళు వేసాక మళ్ళీ తడి.
టుడే అయితే ఆపు అయితే.
సరే ఈ మొక్కల దగ్గర తొడంలే.
నీకు ముందే చెప్పాను, చీపురు ఉంచుకోమని.
చూడండి పందికొక్కు చేసిన పని. పందికొక్క ఎలక పిల్ల.
ఏదో తెలియకుండా చెప్పేస్తాను.
రాత్రి ఏమొచ్చిందో తెలియదండి. ఇంగోండి మట్టి అంతా దొలిచేసింది పాపం.
ఇంక స్వామివారికి తులసిమాల అయితే కడుతున్నాను. కట్టాక చూపిస్తాను మొత్తం. ఇంకోండి స్వామివారికి ఇలా అయితే మాల కట్టాను. ఇదే ఫస్ట్ టైము మాల కట్టడం, బాగానే వచ్చింది. ఇంక రేపు స్వామివారికి అయితే వేస్తాను. రేపు స్వామివారికి అయితే మాల అలంకరిస్తానండి. చాలు.
ఇంట్లో పూజ అయితే అయ్యిందండి. ఇక మొదటి సోమవారం కదా, కార్తీక మొదటి సోమవారం కదా. ఇప్పుడు మేము శివయ్య అభిషేకానికి అయితే వెళ్తున్నాము. నారికేల దీపం అయితే పెట్టానండి ఇవాళ. నిన్న రాత్రి నేను తులసిమాల అయితే కట్టాను కదండి స్వామివారికి, పైన తులసి దళాలు తెచ్చి. అదిగోండి దండ అయితే అలంకరించాను స్వామివారికి. ఫస్ట్ టైం అన్నమాట నా చేతులతోటి మాల కట్టి స్వామివారికి వేయడం. చాలా బాగుంది చూడడానికి. ఇక మేము ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తున్నాము. టైం వచ్చేసి 5 అవుతుంది. 3 గంటలకు లేస్తే ఇంకా ఇప్పుడైతే అయిందండి. ఇంకా గుడికి అయితే వెళ్ళాలి.
మేము శివాలయానికి వెళ్ళగానే ముందు ధ్వజస్తంభం దగ్గర దీపారాధన అయితే చేసుకున్నామండి. ఆ పిండి ప్రమిదలు అయితే చేశాను ఇంటి దగ్గరే. ఇంకా పిండి ప్రమిదల్లోని దీపారాధన చేసిన తర్వాత ఉసిరికాయలు కూడా, ఉసిరి దీపాలు కూడా అయితే మేము వెలిగించాము.
కార్తీక దామోదర అని చెప్పేసి, కార్తీక దామోదర అని చెప్పి.
ఈ తెల్లవారుజామునే సాయిబాబా భజన మండలి అయితే వెళ్తుందండి. సాయిబాబా భజన చేసుకుంటూ కొంతమంది అయితే ఊరేగింపుగా వెళ్తున్నారు. ఇక పిండి ప్రమిదలో దీపాలు వెలిగించిన తర్వాత ఉసిరి దీపాలు అయితే వెలిగిస్తున్నానండి ఇక్కడ నేను. ఇక ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపారాధన అయిపోయిన తర్వాత స్వామి దర్శనం చేసుకుని ఇంకా అభిషేకంలో అయితే కూర్చున్నాము. అభిషేకం అయితే చాలా బాగుంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా శివయ్య అభిషేకం అయితే చూసి తరించండి.
ఇక్కడ ఫస్ట్ మా బావగారు మా వారు అయితే శివయ్యకి పాలతో అభిషేకం చేశారండి. ఇక్కడ మగవాళ్ళు స్వయంగా వాళ్ళే అభిషేకం చేయొచ్చు అనమాట. దానికి ఏంటి అంటే పంచ అయితే కట్టుకుని రావాలండి. పంచ కట్టుకుంటేనే గర్భగుడిలోకి అయితే వెళ్ళి శివయ్యకి అభిషేకం అయితే చేయడానికి ఉంటుంది. పంచ కండువా వేసుకుని అభిషేకం అయితే చేయాలండి. ఇక వీళ్ళు అభిషేకం చేసిన తర్వాత ఇంకా పంతులు గారు అక్కడ నుంచి పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తారు.
వేదాహమేతం పురుషం మహాంత సర్వాణి రూపాణి విచక్షణేరః దాతా పరస్తాద్యమదాజహార యజ్ఞేన యజ్ఞమయనంత దేవాః దేహనాకం మహిమానచ్చదంతే అభ్యస్తంభోదప్రదవ్యేన సాధ్యః తద్యత్రష్టావిదత్రోపమేతే వేదాహమేతం పురుషం మహాంత సర్వాణి రూపాణి
ఫుల్గా మేఘం అయితే పట్టుకుని వస్తుందండి. తుఫాన్ అంటున్నారు కదా, చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు మేము శివాలయం అభిషేకం అయింది కదా, ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చాము. తోటలోని వెంకటేశ్వర స్వామి గుడి అనమాట, మామిడి తోట. ఇక్కడ పనులు అయితే అవుతున్నాయి. వరాహస్వామి. ఇప్పుడు ప్రదక్షిణలు అయితే చేసి దర్శనం చేసుకుంటాం.
గోవింద గోవింద గోవింద
లక్ష్మీనారాయణ తండ్రి.
ఇంకా వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే అయిందండి. ఇంక చినుకులు అయితే స్టార్ట్ అయిపోయి, తుఫాన్ అంటున్నారు కదా, గట్టిగానే చెప్తున్నారు తుఫాన్ గురించి. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. ఇది వచ్చేసి మా ఇంటి ఎదురుగా శివాలయం అండి. ఈ గుడి అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఇక మేము ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇది వచ్చేసి సాయంత్రం అన్నమాట. సాయంత్రం సంధ్య సమయంలో దీపం అయితే పెట్టుకుంటాం కదండి. ఇక తులసమ్మ దగ్గర పూజ అయితే చేస్తున్నాను. అలాగే లోపల కూడా పూజా మందిరంలో కూడా పూజ అయితే అయిపోయిందండి. మారేడు చెట్టు కూడా తెచ్చి ఈ పక్క కుండీలో అయితే వేసేస్తామండి. మారేడు చెట్టు, ఉసిరి చెట్టు, తులసి చెట్టు, ఇక మూడిట్లకి చక్కగా 3 దీపాలు అయితే పెట్టి పూజ అయితే చేశానండి. ఇవాళ రవ ప్రసాదం అయితే చేశాను, సోమవారం కదండి. ఇక పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఇంకా ఇలా పూజ అవుతుంది, వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంక ఈరోజు సోమవారం ఉదయం నుంచి వాతావరణంలో మార్పు అయితే వచ్చేసింది. ఇంకా చినుకులు స్టార్ట్ అయిపోయి ఇంకా అలా పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూస్తున్నారు కదండి. ఇంక ఇది వచ్చేసి నైట్ అనమాట. ఫుల్గా వర్షం అయితే పడుతుందండి. తుఫాన్ గురించి గట్టిగానే చెప్తున్నారండి. మొంథా తుఫాన్ ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుందని. ఏం తుఫాన్లో ఏంటోనండి, ఈ తుఫాన్ల వల్ల వ్యాపారాలు లేక ఆర్థిక పరంగా ఇబ్బందులు, ఇంకా రైతుల కష్టాలు అయితే చెప్పక్కర్లేదండి. ఇలా తుఫాన్లు వచ్చినప్పుడు పంటలన్నీ పాడైపోతాయి. వచ్చేసి మంగళవారం ఉదయం వీడియో అండి. ఇంక నన్ను వర్షం సౌండే నిద్ర అయితే లేపింది. అంత సౌండ్ అండి, అంత పెద్ద వర్షం. న్యూస్ పెడితే అండి ఇంక ఈ మొంథా తుఫాన్ గురించి చెప్తున్నారండి. చాలా గోలగోల కింద అయితే చెప్తున్నారు. ఇంకా అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారండి. ఇంకా మంగళవారం అయితే ఇంకా వర్షం అండి చాలా గట్టిగానండి. ఇంక ఈ సంవత్సరం ఇదే పెద్ద వర్షం అన్నమాట. సో ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.